ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వాక్యం వినుచున్న మీ అందరికీ నా నిండు వందన మరణాత. ఈరోజు పరిశుద్ధ గ్రంథలేఖము నుండి దేవుని యొక్క వాక్యాన్ని మనము చెప్పుకుందాము. ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అని అంటే, బైబిల్లో మొట్టమొదటగా పుట్టిన వ్యక్తి కోసం ఈరోజు మనం మాట్లాడుకుందాం. బైబిల్లో మొట్టమొదటిగా పుట్టిన వ్యక్తి ఎవరు అని అంటే చాలామందికి ఆదాము గారే గుర్తొస్తూ ఉంటారు. కానీ మొట్టమొదటగా పుట్టిన వ్యక్తి ఎవరు అని అంటే కయీను గారు. ఆదాము అవ్వలకు పుట్టిన కుమారుడు, మొదటి కుమారుడు కయీను గారు భూమి మీద మొట్టమొదటగా తల్లి గర్భమున జన్మించారు. మరి ఆదాము గారు దేవుడు తన చేతులతో చేసిన వ్యక్తి ఆదాము గారు. ఈరోజు కయీను హేబేలు కోసము మన వాక్యాన్ని విందాము. రండి పరిశుద్ధ గ్రంథలేఖంలోనికి ఆదికాండము 4వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదివిన వారమైతే, ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి కయీనును కని, యెహోవా దయ వలన నేనొక మనిషిని సంపాదించుకొనునను. తర్వాత ఆమె తన తమ్ముడగు ఏబేలును కనును. ఏబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరుచువాడు. ఇక్కడ మనకి ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు. వారి పేర్లు ఏమిటి అనంటే, మొదటివాడి పేరు కయీను, రెండోవాడి పేరు హేబేలు. వీరిద్దరు ఎవరికి పుట్టినారు? ఒక తల్లి గర్భము నుంచి వచ్చిన వారే. వీరిద్దరు ఎవరు అని మనం ఆలోచించిన వారమైతే, వీరిద్దరూ అన్నాదమ్ముళ్ళు. వీరిద్దరూ అన్నాదమ్ముళ్ళైన వీరిద్దరూ కూడా ఒకానొక రోజున, అనగా వీరు పుట్టారు, పెద్దవారు అయిపోయారు. పెద్దవారు అయిన తర్వాత దేవునికి అర్పణ తీసుకొచ్చారట. కయీను ఏమి చేసేవాడే అని అంటే భూమిని సేద్యపరిచేవాడు, అనగా మన భాషలో వ్యవసాయం చేసేవాడు అని చెప్పుకోవచ్చు. ఏబేలు ఏం చేసేవాడు అని అంటే గొర్రెల కాపరి. ఇప్పుడు కయీను ఏం తీసుకొచ్చాడు అనంటే తన పంటలో కొంత యెహోవాకు అర్పణగా తీసుకొచ్చాడు. హేబేలు ఏం తీసుకొచ్చాడంటే తొలుచులు పుట్టిన దాంట్లో కొవ్విన వాటిని కొన్ని దేవుని దగ్గరికి తీసుకొచ్చాడు. దేవుని దగ్గరికి తీసుకొచ్చారు. ఇద్దరు ఒకే దేవుని దగ్గరికి తీసుకొచ్చారు, ఒకే మందిరానికి తీసుకొచ్చారు, ఒకే చోటకు తీసుకొచ్చారు. కానీ ఇద్దరిలో ఒకరి అర్పణ దేవుడు అంగీకరించాడు, ఒకరి అర్పణ ప్రభు అంగీకరించలే.
మనందరికీ తెలుసు ఎవరు అర్పణ అంగీకరించారు, దేవుడు ఎవరు అర్పణ అంగీకరించలేదో మనందరికీ తెలుసు. ఎవరు అర్పణ అంగీకరించలేదు అని అంటే కయీను అర్పణ అంగీకరించలే దేవుడు. ఏమండి, 4వ వచనములు హేబెలు తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో కొన్ని కొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబెలు అతని అర్పణ లక్ష్యము పెట్టెను, కయీను అతని అర్పణను లక్ష్యము పెట్టలేదు. కాబట్టి కయీనుకి మిక్కులు కోపం వచ్చి తన ముఖమును చిన్నబుచ్చుకొనగా. ఎప్పుడైతే దేవుని దగ్గరికి అర్పణ తెచ్చాడో కయీను దేవుడు అంగీకరించలేదు. ఎప్పుడైతే అంగీకరించలేదో కయీను గారి కోపం వచ్చింది, కయీను గారికి బాధ వచ్చింది. అయ్యో, నేను కూడా దేవునికి తీసుకొచ్చాను, నేను ఒకే మందిరానికి తీసుకొచ్చాను, నా తమ్ముడు ఎలాగైతే తీసుకొచ్చాడో నేను కూడా ఆ మాదిరిగానే తీసుకొచ్చాను, అయినా నా అర్పణ అంగీకరించలేదు, వాడు అర్పణ అంగీకరించటం ఏంటని కయీను గారికి కోపం వచ్చిందండి. చాలామందికి కోపం వల్ల చాలా కుటుంబాలు కూలిపోతున్నాయి. కోపం వలన చాలా కుటుంబాలు చెల్లచెదరైపోతున్నాయి. ఈరోజు కోపం వల్లనే అనేక మంది చనిపోవడానికి సిద్ధపడుతున్నారు. ఈనాడు కోపం వల్లనే అనేక మంది భార్యాభర్తలు సమాధానం లేదు. ఈరోజు కోపం వల్లనే అత్తయ్య గారు మావయ్య గారి మధ్యన, ఏమండి, కోడలు అత్తగారి మధ్యన సమాధానం లేదు. దేవుడు కోపపడుడు కానీ పాపము చేయుకుడి అని చెప్తున్నారు. కోపపడొచ్చు కానీ అది పాపం చేసే అంత కోపముగా అది ఏమాత్రం ఉండకూడదండి. అందుకే ఇక్కడ కయీను గారు ఏం చేస్తున్నారనంటే ముఖము చిన్న బుచ్చుకుని కోపమించారట. అప్పుడు ప్రభు ఎలాగంటున్నారు, ముఖము చిన్న బుచ్చుకుని ఉన్నావేమి, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా అంటే కయీను గారు అర్పణ తెచ్చాడు కానీ మంచి మనసు ఆయనకు లేదు. కయీను గారు దేవునికి అర్పణ తీసుకొచ్చాడు కానీ అర్పణ బాగుంది కానీ హృదయం బాగోలే. కయీను గారు అర్పణ తీసుకొచ్చాడు కానీ అర్పణ బాగుంది కానీ తన జీవితం బాగోలే. అందుకే దేవుడు అంటున్నాడు, సత్క్రియ అంటే మంచి పని. అర్పణ తీసుకురావటమే కాదు, దేవునికి కానుక ఇవ్వటమే కాదు, దేవునికి దశంభాగం ఇవ్వటమే కాదు, ఇచ్చే మనసు కూడా ఎంతో బాగుండాలండి. ఇచ్చే మనసు కూడా ఎంతో మంచిగా ఉండాలి. కయీను అర్పణ బాగుంది కానీ ఏం బాలేదు అని అంటే ఇచ్చే హృదయం బాగోలే. ఈనాడు ఇచ్చే నీవు మంచి హృదయముతో ఇవ్వగలిగితే, మనం దేవుడికి ఇచ్చేది మంచిగా మంచి హృదయముతో ఇవ్వగలిగితే ఖచ్చితంగా దేవుడు అంగీకరిస్తాడండి. ఖచ్చితంగా దేవుడు మన యొక్క అర్పణను లక్ష్య పెడతాడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల్లో ఒక అర్పణ ఎందుకు అంగీకరించాడు అని అంటే, హేబేలు అర్పణ బాగుంది, హేబేలు హృదయం కూడా బాగుంది. ఇప్పుడు ఈరోజు అర్పణ అంగీకరించే నీవు కూడా మంచి అర్పణ అంగీకరిస్తే, అర్పణ అంటే కానుక అర్పణ అని అనుకుంటున్నామేమో. ఒకవేళ మోకరించి ప్రార్థన చేసే మన ప్రార్థన, మన మోకాళ్ళ జీవితం బాగుంది కానీ మన హృదయం బాగోలేదేమో, మన స్వరము బాగుంది కానీ మన హృదయం బాగోలేదేమో, మనము దేవుని స్తుతించే నోరు బాగుంది కానీ మన హృదయములంతా కుళ్ళుతో ఉందేమో. నిజంగా అలా మనము దూరంగా అన్ని మనలో ఉన్న దుర్మార్గతలన్నీ దూరంగా పెడితే ఏమండి, ఎట్టి రీతిగా హేబేలు అర్పణ దేవుడు లక్ష్య పెట్టాడో, నీ ప్రార్థన దేవుడు వింటాడు, నీ పాటను దేవుడు వింటాడు, నీ స్తుతులను దేవుడు ఖచ్చితంగా వింటాడు. ఇక్కడ మంచి క్రియ, నువ్వు ఒకవేళ మంచి మంచి పని చేస్తే నేను ఎందుకు లక్ష్య పెట్టను అని ప్రభు మాట్లాడుతున్నారండి. ఈరోజు అర్పించేదానికంటే అర్పించే హృదయం ఎప్పుడు కూడా చాలా మంచిగా ఉండాలండి. అలా ఎవరి హృదయం అయితే మంచిగా ఉంటుందో వారి అర్పణను దేవుడు ఖచ్చితంగా లక్ష్య పెడతాడు. అందుకే కయీను కోసం దేవుడు ఏమంటున్నాడు? కయీను వలె మనల్ని ఉండొద్దు అంటున్నారు. మొదటి యోహాను రెండు ఒకసారి బైబిల్లోనికి, మొదటి యోహాను 3వ అధ్యాయము 12వ వచనములో మనము కయీను వంటి వారమై ఉండరాదు. అంటే దేవుడు వాడిలాగా ఉండాలి, అబ్రహాములాగా ఉండాలి, ఇస్సాకు వలె ఉండాలి, యాకోబు వలె ఉండాలని చెప్తుంటే ఇక్కడ ఏం చెప్తున్నారు ప్రభు? వాడిలా మట్టికి మనం ఉండకూడదు. ఎవరైనా కయీను వలె మనం ఉండరాదంట. మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టిని సంబంధి అయి తన సహోదరుని చంపెను. అతడతని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవైనందున తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను గనుకనే గదా. చూడండి, ఇక్కడ దేవుడు ఎంత మంచిగా మాట్లాడుతున్నాడో. కయీను క్రియలేమో చెడ్డవి, పాపిష్టి క్రియలు. కానీ హేబేలు క్రియలు ఎటువంటి అని అంటే నీతి గల క్రియలు గనక. ఇప్పుడు నీతి గల అర్పణను దేవుడు అంగీకరిస్తాడండి. నీతి గల అర్పణను దేవుడు చూస్తాడండి. కయీను ఎట్టి రీతిగా అయితే నీతిగా లేకుండా అర్పించాడో మనం అలా ఉండకూడదు. నీతిగల హేబేలు వలె మనం అర్పణ అంగీకరించాలి. ఒకానొక రోజున హేబేలు తన పొలములో పని చేసుకుంటున్నాడు. హేబేలు తన పొలములో పని చేసుకున్న క్రమంలో కయీను ఆ పొలములో ఒకరికొకరు మాట్లాడుకునుచుండగా వారిద్దరూ మాట్లాడుకునుచుండగా వారిద్దరి మధ్యలో ఏమయ్యిందో తెలీదు. ఏం చేశాడనంటే కయీను హేబెలు తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపేశాడని వాక్యము సెలవిస్తుంది. చూడండి 8వ వచనములో, ఆది కాండము 4:8లో కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను. అసలు ఎవరి దగ్గరికి అర్పణ తెచ్చాడు? ఎవరిని చంపాలి? ఎవరి మీద కోపమించాలి? మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. అసలు తెచ్చింది దేవునికి, కానీ కోపమంతా ఎవరి మీదకి వచ్చింది అయ్యానంటే తన తమ్ముడి మీద కోపం ఇచ్చాడు. తన తమ్ముడి మీద పడి తన తమ్ముడిని చంపేశాడు. ఈనాడు మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాము. ఒకరి మీద కోపం ఒకరు చూపించుకునే వారు లేరంటారా? అత్తయ్య గారు ఏదో అన్నారని పిల్లల మీద కోపం ఇచ్చేవాళ్ళు లేరంటారా? ఏమండి, మావయ్య గారు ఏదో అన్నారని పిల్లల్ని పట్టుకుని కొట్టేసే వాళ్ళు లేరంటారా? బోలు మంది ఉన్నారండి. ఏమండి, అలాగే ఒకరి మీద ఒకరు కోపం చూపించుకుంటూ ఉంటారు. దేవుడేమో ఒకరికొకరు ప్రార్థన చేసుకోమని చెప్తున్నారు మనకి. కానీ మనం ఏం చేస్తాం? ఒకరికొకరు ఒకరి మీద కోపం ఒకరిని చూపించుకుంటాం. అందుకే మనం అభివృద్ధి అవుతలేదు. అందుకే మన స్థితి అంతంత మాత్రంగానే ఉండిపోతుంది. ఇద్దరు దేవుని దగ్గరికి అర్పణ తెస్తే ఒకడర్పణే దేవుడు అంగీకరించాడు. ఎందుకయ్యానంటే హృదయం బాగుంది కనుక, జీవితం బాగుంది కనుక, తెచ్చిన అర్పణ బాగుంది, తెచ్చిన హృదయం కూడా బాగుంది గనక తమ తమ్ముడు మీద పడి కయీను ఏం చేస్తాడో తెలుసండి? చంపేశాడంటండి. ఏమండి, ఎప్పుడైతే చంపేశాడో ప్రభు అడుగుతున్నాడు, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడా? నన్ను ఏమన్నా కావలివాడిగా పెట్టావా? నేనేమన్నా కాపలా పెట్టావన్నట్లు దేవుడి మీద మాట్లాడుతున్నారండి. అంటే ప్రభుతో ఎలా మాట్లాడాలి? ఎంత మర్యాదగా మాట్లాడాలి? కానీ అలా మాట్లాడాడు. ఎందుకంటే మొట్టమొదటగా బైబిల్లో పుట్టిన వ్యక్తి కయ్యనే. మొట్టమొదటగా నరహత్య చేసింది కూడా ఇక్కడ మన కయీను గారే కనిపిస్తూ ఉంటారండి. అందుకే దేవుడు కయీనును శపించాడు, దేశ దిమ్మరువైపోతావని. అండి మనం అటువంటి శాపాలు ఏమీ తెచ్చుకోకూడదు. దేవుడు అంగీకరించాలంటే మన హృదయం ఖచ్చితంగా బాగోవాలి. బాగుంటే ఖచ్చితముగా దేవుడు మన అర్పణను అంగీకరిస్తారు. ఇద్దరు మనుషులు దేవుని దగ్గరకు వచ్చారంట. ఇద్దరు మనుషులు ఒకే సన్నిధికి వెళ్తున్నారంటండి. ఇద్దరు మనుషులు ఒకే మందిరములోకి వెళ్ళి ఒకే దైవజనుడి దగ్గర ఒకే సన్నిధిలో కూర్చుని ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నాడు, వాక్యం వింటున్నారు అండ్ పరిచర్య చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారంట.
కానీ ఇందులో ఒక వ్యక్తి జీవితం బాగుందండి, అభివృద్ధి అవుతున్నాడు, బాధలు తీరుతున్నాయి, కష్టాలు తీరుతున్నాయి, లేముల్లో నుంచి అన్నీ కూడా దేవుడి పైకి లేవనెత్తుతున్నాడు. కానీ ఇందులో ఒక వ్యక్తి అయితే అంతంత మాత్రంగానే ఉండిపోతున్నాడు. తన సహోదరుడు, తన స్నేహితుడు అభివృద్ధి అయిపోతున్నాడు, వీడు ఎంతంత మాత్రంగానే ఉండిపోతున్నాడు. ఒకానొక రోజున దైవజనుడి దగ్గరికి వెళ్ళి ఇలాగ అడుగుతున్నాడంట, అయ్యగారు మీరు ఎంత స్వార్థపరులు అనుకోలేదండి, మీరు ఎంత అన్యాయంగా ప్రార్థన చేస్తారని అనుకోలేదండి. అప్పుడు దైవజనుడు అంటున్నారంట, ఏ అమ్మ ఏమైంది? నా సహోదరుడేమో అభివృద్ధి అయిపోతున్నాడు, వాడేమో అచ్చింపు అవ్వాలని ప్రార్థన చేస్తున్నారు, నేనేమో దిగజారిపోవాలని ప్రార్థన చేస్తున్నారు, అంటగట్టి పడిపోవాలని అంటున్నాడంట. అప్పుడు ఆ దైవజనుడు ఏమంటున్నారో తెలుసండి, బాబు దేవుడు ఎవరినైనా ఒకేలా ప్రేమిస్తాడో, కానీ వాని వాని క్రియల చెప్పిన వానికి ప్రతిఫలమునిస్తాడు. ఈరోజు నీ సహోదరుడు అన్నీ మానేసి యేసయ్యలో మంచిగా బ్రతుకుతున్నాడు. త్రాగుడు అలవాటుండే నీ స్నేహితుడు మానేశాడు. మరి నువ్వు మానగలిగావా? అప్పుడప్పుడు తాగుతున్నానండి. అప్పుడప్పుడు తాగినా ఎప్పుడెప్పుడు తాగినా తాగుతున్నట్లే కదండి. దేవుడు ఏమన్నాడు? తాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతారని దేవుడు సెలవిస్తున్నారు. మరి నీ సహోదరుడు దేవునిలోకి వచ్చిన తర్వాత సినిమాలు చూడటం మానేశాడు, సీరియల్ చూడటం మానేశాడు, సమస్తమును విడిచిపెట్టేశాడు. ఖాళీ దొరికితే బైబిల్ చదువుకుంటున్నాడు, ఖాళీ దొరికితే వాక్యం వింటున్నాడు. మరి నువ్వు ఖాళీ దొరికితే సినిమాకి వెళ్ళిపోతున్నావు, ఖాళీకి వెళ్ళిపోతుంటే లోకంలో స్నేహితులతో తిరుగుతున్నావు. నీ స్నేహితుడు ఎప్పుడు ఖాళీ దొరికినా ప్రార్థనకు వస్తున్నాడు, మరి నువ్వు రాగలుగుతున్నావా అంటే ఆ సహోదరుడు తలదించుకుని ఉండిపోయాడంటండి. ఇద్దరు ఒకే దేవుడి దగ్గరకు వస్తున్నారు, ఇద్దరు ఒకే ప్రభువుని ఆరాధిస్తున్నారు, ఒకే సన్నిధికి వస్తున్నారు, ఒకే దైవజనుడికి వస్తున్నారు. కానీ వాని వాని క్రియలు చెప్పిన ప్రతిఫలం దొరికింది. ఇక్కడ హేబేలు కయీను విషయంలో కూడా అదే జరిగిందండి. ఇద్దరు ఒకే దేవుడికి అర్పణ తెచ్చినా, మొట్టమొదటిగా కయీను తెచ్చినా కానీ క్రియ బాగోలేదు, పరిస్థితి బాగోలేదు కనుకనే అంగీకరించలేదు దేవుడు. ఈరోజు మనం బతుకు బాగుంటే మనం చేసే ప్రార్థన దేవుడు వింటాడు. మన జీవితం, మన మనసు బాగుంటే నువ్వు బయటుండి మందిరంలో కాదు బయటుండి ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ఈరోజు మన ప్రార్థనకు జవాబునిచ్చి మన మంచి హృదయాలు దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.